ప్రవీణ్ పగడాల పాస్టర్ గారు విజయవాడలో టీ తాగాడంట. ఈ తమ్ముడు చెబుతున్నాడు. వీడియోని స్క్రోల్ చేయకుండా చివరి వాటికైతే చూడండి.
ఎస్ఐ గారే తీసుకొచ్చారన్న. ఎస్ఐ గారు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇది ఇలా నడుచుకుంటూ వచ్చారు. ఇద్దరు కలిసి వచ్చారు, పక్క పక్క నుంచి. ఒక ఫ్రెండ్స్ వస్తారు చూసావా, అలాగే వచ్చారు. ఏ బాబు టీ అన్నారు. అప్పుడు డబ్బులు కస్టమర్ అయితే నేను డబ్బులు అడుగుతా. ఎస్ఐ గారు అమ్మటి వచ్చారు కాబట్టి నేను డబ్బులు అడగలేదు, నీళ్ళకి కూడా డబ్బులు అడగలేదు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పిలిచాడు. మళ్ళీ పిలిస్తే నేను దారం ఉందంటే దారం తీసుకువచ్చా. బుల్లెట్ బండికి ఊడింది, నేను బిగించాను, దారం కట్టాను. బుల్లెట్ బండికి ఉంటుంది అలాంటి దారం. ఒకవేళ కట్టి బిల్లుగా కట్టాను, మూడేసాను.
ఆయన పోయిసామన్నా హెల్మెట్ తీయడం చూసావా?
హెల్మెట్ అసలు తీయలేదు, మాస్క్ మాత్రమే తీశాడు. ఇక్కడ కూర్చున్నాడు. నేను హెల్మెట్ కట్టేటప్పుడు ఇదిగో ఇక్కడే కూర్చున్నాడు, ఆడికి పోలా, ఇలా కూర్చున్నాడు. ఇలాగే కూర్చుని బుల్లెట్ బండి ఇక్కడే ఉంది, నేను కూర్చొని కట్టా.
మాస్క్ తీసుకున్నప్పుడు ఆ ఫోటో గుర్తుపడతావా నువ్వు?
నా అంతమంది కస్టమర్లు వస్తా ఉంటారు, నేను అలా పర్టికులర్, ఇప్పుడు పర్టికులర్ గా నేను ఎలా గుర్తు పెట్టుకుంటా?
అంటే ఈ పరిదాపులో మొత్తం కూడా ఈ 3 గంటలు అని చెప్తున్న టైంలో ఎక్కడ కూడా హెల్మెట్ మాస్క్ తీసినట్టు ఎంతవరకు ఆధారం ఎక్కడికి వెళ్ళినా హెల్మెట్ మాస్క్
అవును,
ఏనైనా అంతే.
అన్న పక్కా
అన్న హెల్మెట్ ఎలా ఉంటది అంటే ఇప్పుడు హెల్మెట్ అదిగో అలా ఉంటది. బ్రదర్ ఒక నిమిషం ఆగవా, అలా ఉంటది హెల్మెట్, అలా ఉంటది హెల్మెట్ ఓపెన్ చేస్తుంది.
పెట్టుకున్నదేమో జావా, ఇక్కడేమో వేరే పెట్టుకున్నారు.
ఆ ఎగ్జాంపుల్ చూపిస్తున్నప్పుడు నీకు అలా ఉంటదని చెప్తున్నా, మాస్క్ పెట్టుకున్నారు.
ఆయనకి వెళ్ళాలనుకుంటే ఇక్కడ కే హోటల్ ఉంది,
అవును కదా.
ఆయనకున్నంత స్థితి 15 మంది ఉన్నారు. నేను
ఎదురుగా ఇన్నోటోళ్ళ హోటల్ పెట్టుకుని ఇక్కడ పడుకున్నాడా?
సంవత్సరాలు 11 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాలు నేను వెళ్ళినప్పుడు 19 మంది పిల్లలు పోషిస్తున్నాడు ఆయన. 19 మంది.
అదిగో నా ఎదురుగా ఇన్నోటోళ్ళ హోటల్ ఉంది, ఎదురుగా ఇన్నోటల్ పెట్టుకుని ఇక్కడ పడుకున్నాడు 3 గంటలు.
నేను చర్చికి వెళ్తాను.
మేమేం అడుగుతున్నామంటే ఆయన ముఖం ఏమన్నా చూసావా అని ఫోటో చూపిస్తున్నాం అంతే.
వందల మంది షాప్ దగ్గరకు వస్తాను, నేను ఎట్లా పర్టికులర్ గుర్తు పెట్టుకుంటా చెప్పండి. ఒకటి మీసాలు లేవండి, మీసాలు కట్టారు, టీ దగ్గర నీళ్ళు ఇచ్చారు,
హెల్మెట్ మాస్క్ పెట్టి వాడెవడో బాగా క్రియేట్ చేశాడు.
అది
ఎవరన్నా వస్తే ఒకటే చెప్పు, మందు తాగడం మేము చూడలేదు, ఆయన దగ్గర మందు వాసన కూడా రాలేదని చెప్పు.
ఎందుకు వస్తుందండి? రాలేదు, మందు వాసన ఏం రాలేదు.
చెప్తున్నారు ముందు తాగలేదు, నేను కూడా
నేను మందు తాగలేదని చెప్పాను.
అవును అవునవును, కరెక్టే కరెక్టే.
అవసరం లేదు.
నీరసంగా ఉన్నాడనే చెప్తున్నారు ఫస్ట్ నుంచి.
మందు బాటిల్ ఫుల్ గా తాగి
క్లోజ్ చేస్తాం, చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఏం చేస్తాం?
ఇతని వైపు అయితే ఎక్కడ లోపం లేదు, ఇంత కూడా తప్పు చెప్పాలి.
అది ఒకసారి చూడండి.
నువ్వు చెప్పిందంతా కరెక్టే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే నిన్ను యూజ్ చేసుకొని ఒక తాగుబోతు డ్రైవింగ్ చేసినట్టు క్రియేట్ చేస్తారు.
వాడు తాగుబోతాడేమో కానీ పాస్టర్ గారు అయితే కాదండి, పాస్టర్ గారు కాదండి, తాగలేదు, తాగలేదు.
అది చెప్పు.
చూశారు కదా, ఇక్కడ టీ తాగి ఇక్కడ కూర్చున్నాడు. నేను బైక్కి దారం కూడా కట్టాను, అది లైట్ ఊడిపోతే, హెడ్ లైట్ ఊడిపోతే అని చెప్పేసి చాలా క్లియర్ కట్గా చెప్తున్నాడు. మరి ఇది ఎంతవరకు వాస్తవం అనేది మనకైతే తెలియదు. మరి ఆ తమ్ముడు చాలా కాన్ఫిడెన్స్గా నేను తన దగ్గర, పాస్టర్ గారి దగ్గర టీ కూడా డబ్బులు తీసుకోలేదు, సో ఆయన ఒక పోలీసు వారితో వచ్చారు కాబట్టి నేను డబ్బులు తీసుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి డబ్బులు కూడా అడగలేదని చెప్పేసి ఎంత క్లారిటీగా చెప్తున్నాడో. సో ఇది ఎంతవరకు వాస్తవం అనేది కామెంట్ చేయండి మీరు కామెంట్ సెక్షన్లో.